హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. తిరుపతి బయలుదేరాం కదా, చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మేము వరంగల్ స్టేషన్కి వచ్చేసామండి. యాక్చువల్లీ మా ట్రైన్ టైం వచ్చేసి పద్మావతి ఎక్స్ప్రెస్ నైట్ ఎయిట్ థర్టీకి ఉందండి. కానీ ఈ రోజు లేట్గా వస్తుంది. సో అలా మేము ఇంటి దగ్గర కూడా లేట్గా బయలుదేరాము. యాక్చువల్లీ మేము ఇంటి దగ్గర బయలుదేరేదంతా కూడా వీడియో తీస్తాను అనుకున్నాను, కానీ ఈ ట్రైన్ లేట్ అవ్వడం వల్ల, మళ్ళీ అమ్మ వాళ్ళు లగేజ్ ఎక్కువ ఉండడం వల్ల తీయలేకపోయాను. సో అందుకని ఇక్కడ నుండి స్టార్ట్ చేశాను. ఇక ఇక్కడ నుండి నాకు వీలైనంత మా జర్నీని మీకు చూపిస్తాను.
ప్రజెంట్ అయితే టైం లెవెన్ అవుతుంది.
ట్రైన్ ఎప్పుడు వస్తుందని కన్ఫామ్గా తెలియదు. సో ట్రైన్ వచ్చే వరకు మా రజిత ఇంతవరకు ఎస్కలేటర్ ఎక్కలేదు అంది. అందుకని తనని ఇలా ఎస్కలేటర్ పై ఎక్కిస్తూ టైంపాస్ చేస్తున్నా. యాక్చువల్గా మాకు ఆన్లైన్లో లక్కీ డిప్లో సుప్రభాతం వచ్చిందండి. మాతో పాటు అమ్మ వాళ్ళని కూడా తీసుకెళ్లాలని వాళ్ళకు కూడా టికెట్స్ చేశాం. పాపం మా అమ్మ ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మొక్కుకున్న మొక్కండి, తిరుపతిలో తలనీలాలు ఇస్తానని, ఇప్పుడు తీరుతుంది. టికెట్స్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు మాతో మాతో అవుతుందా, మోకాళ్ళ నొప్పులు అవదేమో, అసలు నడవలేం కదా అన్నారు. కానీ దేవుడే నడిపిస్తాడని దేవుడిపై నమ్మకంతో టికెట్స్ అయితే చేసేసాము. ఇక ట్రైన్ వస్తే స్వామిని తలుచుకుంటూ గోవిందా అనుకుంటూ బయలుదేరడమే. ఏడు కొండల వాడికి మొక్కుకుంటే మొక్కు తీర్చుకునేదాకా వదిలిపెట్టడు అనడానికి ఇది ఒక నిదర్శనం అండి. అస్సలు మా అమ్మ వాళ్ళు అయితే అనుకోని కూడా అనుకోలే తిరుపతి పోతామని, కానీ మొత్తానికైతే జరిగిపోతుంది. మొత్తానికి తిరుపతి చేరిపోయినామండి. తిరుమల పైకి కూడా వచ్చేసినాం. మాకు నందకంలో రూమ్ వచ్చింది. రూమ్ చూడండి ఇలా ఉంది, చాలా బాగుంది. మాకైతే బాగా నచ్చింది. పిల్లలకి, అమ్మ వాళ్ళకి, రజితకి అందరికీ నచ్చింది. ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి ఒక రోజుకి థౌజండ్ రూపీస్ అండి. కానీ అన్నింటికి దగ్గరగా ఉంది. ఎదురుగానే వెంగమాంబ ఉంది. అలా కాస్త వెళ్ళామంటే తెలుసు కదా, టెంపుల్ వచ్చేస్తుంది. ఇక మా దర్శనాలు మాత్రం ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి ఉన్నాయండి. ఈ రోజు నైట్ రజితని తీసుకొని మా ఆయన వెళ్తాడు.
ఎల్లుండి
ఎర్లీ మార్నింగ్ మాకు సుప్రభాత సేవ. తర్వాత అమ్మ వాళ్ళేమో సీనియర్ సిటిజన్ కోటాలో ఇంకొక రోజు వెళ్తారు. ఈ మధ్యలో టైం దొరికినప్పుడు లోకల్ టెంపుల్స్ని కవర్ చేయాలి. ముందుగా తలనీలాలు సమర్పించిన తర్వాత మిగతా పనులు చూసుకుందాం అనుకొని ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చినామండి. నేను టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు తలనీలాలు ఇవ్వలేదు. నాకు అస్సలు మంచిగా అనిపించలేదండి. తల మీద ఏదో భారంగా ఉన్నట్టు అనిపించింది ఇన్ని రోజులు. అంటే కొందరు అంటుంటారు లేడీస్ తలనీలాలు ఇవ్వద్దు అది అని, కానీ ఇంకేదైనా మన నమ్మకమే. నాకైతే ఇస్తేనే మంచిగా అనిపిస్తుంది కాబట్టి నేను ఎప్పుడు ఇస్తానా అని అనుకున్నాను. దేవుడి దయ వల్ల మళ్ళీ మాకు సుప్రభాతం లక్కీ డిప్లో వచ్చి ఇప్పుడైతే ఆ బాధ తీరిపోతుంది, ఆ బరువు దిగిపోతుంది. తలనీలాలు సమర్పించేసి ఫ్రెష్ అప్ అయిపోయి భోజనానికి వచ్చేసామండి వెంగమాంబకి. ఇక్కడ నాకైతే భోజనం చాలా బాగా నచ్చుతుంది. సాంబార్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొబ్బరి పచ్చడి అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. ఇంకా కొద్దిగా పెట్టే బెల్లం అన్నం టేస్ట్ అయితే మరి మాటలలో చెప్పలేం, అంత బాగుంటది.
ఈరోజు లోకల్ టెంపుల్స్ కవర్ చేయడానికి బయలుదేరినామండి. నైట్ రజిత వాళ్ళ దర్శనం అయిపోయింది. మాకు రేపు సుప్రభాత సేవ ఉంది. ఈ రోజు అంతా ఖాళీ కాబట్టి మిగతా వాటిని చూడొచ్చు అని పొద్దున్నే బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఇలా లేట్ అయిపోయింది కాస్త. ఇలా రూమ్ నుండి కిందికి వచ్చేసరికి ఇక్కడ స్వామివారి నామాలు వేస్తున్నారు. ఇవి మార్నింగ్ మాత్రమే వీళ్ళు సేవ చేసే వాళ్ళు వేస్తారు. మిగతా టైంలో అంతా మనకి ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి అలా వేస్తారు. పొద్దున్న మాత్రం ఫ్రీగా వేస్తారు. షాంపీకి జెన్నీకి మాత్రం బుగ్గల మీద కూడా వేయించినాం. నేనైతే వచ్చినప్పటి నుండి నామాలు ఎప్పుడు పెట్టించుకుందామా అనుకుంటున్నా. మొత్తానికి వీళ్ళు రూమ్ దగ్గరనే ఉన్నారు. ఇది అవగానే బయట టిఫిన్ చేసేసి బయలుదేరిపోవడమే. పొద్దున్నే బయలుదేరితే మాకు వెంగమాంబలోనే టిఫిన్ దొరికేది, కానీ లేట్ అయింది. ఈ టైంలో టిఫిన్ ఉండకపోవచ్చు, చూడాలి, బయటే చేయాలి, లేదంటే ఉంటే మా అదృష్టం కొద్దీ వెంగమాంబలో చేయాలి. చేసిన తర్వాత బయలుదేరుతాం. నేనైతే చిన్నగా ఏం పెట్టించుకోవట్లేదండి నామాల్ని, పెద్ద సైజువే పెట్టమని చెప్పిన. బయట టిఫిన్ చేద్దామని బయలుదేరేసరికి వెంగమాంబలో ఇంకా టిఫిన్ పెడుతున్నారండి, ఉప్మా పెడుతున్నారు. యాక్చువల్లీ టెన్ అయిందంటే ఆపేస్తారేమో అనుకున్నాం, కానీ పెడుతున్నారు. సో ఇక్కడే తినేద్దామని వెంగమాంబకు వచ్చేసినాం. ఇది అయిపోయిన తర్వాత బయలుదేరాలి. చూడాలి, వీలైనన్ని ఇంకా టెంపుల్స్ని కవర్ చేయాలి. ఆకాశగంగా వాటిని రజితకు కూడా చూపించేస్తే పని అయిపోతుందని అంతే.
మేము ఫస్ట్ శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చాము.
ఇక్కడ దీపం వెలిగించిన తర్వాత పాదాల దగ్గరికి వెళ్ళాలి కాబట్టి మేమైతే ఇక్కడ దీపం దగ్గర ఉండి మొక్కుకుంటున్నాము. ఈరోజు క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. అంటే నార్మల్గా దర్శనానికి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. జనాలు ఎక్కువ ఉన్నారు తిరుపతిలో ప్రస్తుతానికైతే. మొట్టమొదట వెంకటేశ్వర స్వామి ఈ ఏడు కొండల మీద అడుగు పెట్టిన ప్లేస్ అండి ఇది. సో అందుకు గుర్తుగా ఇక్కడ శ్రీవారి పాదాలను ఏర్పాటు చేశారు. ప్లేస్ అయితే చాలా బాగుందండి. అసలు తిరుపతిలో ఒక్క ప్లేస్ అని కాదు, అన్నీ కూడా చాలా బాగుంటాయి. పచ్చగా, నీట్గా, క్లీన్గా వాళ్ళు ఎంత బాగా మెయింటైన్ చేస్తారంటే అంత బాగా మెయింటైన్ చేస్తారు. లైన్ అయితే ఎక్కువగానే ఉంది. ఇక్కడ దండం పెట్టుకొని వెళ్ళి లైన్లో నిల్చొని స్వామివారి పాదాలని దర్శించుకోవాలి. చూడండి, లైన్ కనిపిస్తుంది కదా, చాలా ఎక్కువ ఉంది. అయినా తొందర తొందరగానే అయిపోతుందిలేండి. ఇంకా తొందరగా అయిపోయేది, కానీ మన వాళ్ళందరికీ స్టేటస్లు, ఫోటోలు, ఇలా ఫోటోలు దిగడం, అలా పెట్టడం ఇవన్నీ ఉంటాయి కదా. ఇవి చూసారా, పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ మొక్కుకొని పిల్లలు అయిన తర్వాత ఇలా ఉయ్యాల కడతామని మొక్కుతారంట. సో అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఇలా మళ్ళీ ఉయ్యాలని కడతారన్నమాట. చెట్లయితే భలే ఉన్నాయండి. వాటికవే సొంతంగా పెరిగినప్పటికీ మనం లైన్లో పెట్టినట్టుగా మధ్య మధ్యలో గ్యాప్లు, లైన్లు చాలా బాగున్నాయి. కింద కూడా అసలు గడ్డి అదేం లేకుండా నీట్గా ఉంది. అంటే వీళ్ళు క్లీన్ చేస్తారు కావచ్చు, కానీ ఉండడం అయితే చాలా నీట్గా ఉంది. మా వాళ్ళైతే ఈ కాయను అప్పటి నుండి పట్టుకొని తిరుగుతుండ్రు. మనకి కార్టూన్ షోస్లో ఉడతలు అవి ఈ కాయల్ని తింటాయి. సో అదే దాన్ని పట్టుకొని ఉడతలు తినే కాయ, ఉడతలు తినే కాయ అని దాన్నే పట్టుకొని తిరుగుతుండ్రు వీళ్ళైతే.
అడవి పచ్చగా మళ్ళీ నీట్గా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. కొంచెం టైం ఉన్నా తిరుపతిలో టైం అస్సలు వేస్ట్ చేయకుండా ఇలా లోకల్ టెంపుల్స్ కవర్ చేయడానికి వచ్చేయండి. నెక్స్ట్ శిలాతోరణం దగ్గరకు వచ్చినామండి. ఇది టెంపుల్ నుండి రెండు నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది న్యాచురల్గా ఫామ్ అయిందన్నమాట. ఇది సైంటిస్టుల్ని కూడా అబ్బురపరుస్తుంది. దీని హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ అడుగులు ఉంటుంది. అలాగే వెడల్పు ట్వంటీ ఫైవ్ అడుగులు ఉంటుంది. ఇది ఎన్నో తీవ్రమైన తుఫాన్లు, వరదలు అన్నింటికి తట్టుకొని నిలబడింది. దీనికి దాదాపుగా నూట యాభై సంవత్సరాలు ఉంటాయట. అంటే అంత పురాతనమైన శిలాతోరణం అన్నమాట ఇది. ఇది మామూలుగా ఎవరు చెప్పింది కాదండి, పరిశోధకులే దీని మీద పరిశోధనలు జరిపి మరీ దీనికి ఇన్ని సంవత్సరాలు ఉన్నాయని వాళ్ళే చెప్పారు. ప్రపంచంలోనే ఇలా సహజ సిద్ధంగా ఏర్పడిన శిలాతోరణాలు మూడంటే మూడే ఉన్నాయంట. అది ఒకటి మన దేశంలోని ఇక్కడ తిరుమలలో ఉంది. ఇంకొకటి వచ్చేసి అమెరికాలోని ఊటా వద్ద గల రెయిన్బో ఆర్చ్, అలాగే మరొకటి బ్రిటన్లోని కత్రు అన్నమాట. ప్రపంచంలో ఈ మూడు మాత్రమే సహజంగా ఏర్పడిన శిలాతోరణాలు ఉన్నాయి. సెలవులు వస్తే ఎక్కడెక్కడికో వెళ్ళే బదులు వీలైతే స్వామి అనుమతిస్తే తిరుపతికి వస్తే చాలా మంచిదండి. పిల్లలకి వీటిని చూపించొచ్చు, మన దేవుళ్ళ గురించి చెప్పొచ్చు. అలాగే ఇక్కడ ఎంత మంచి వాతావరణం ఉంటుందంటే పచ్చగా చల్ల గాలి, ఏసీలాగా ఉంటది గాలి అయితే, అంత బాగుంది. తప్పకుండా వీలైతే తిరుమలకు వచ్చిన తర్వాత మిగతా ఏటన్నా ప్లాన్ చేసుకోండి, కానీ సెలవుల్లో మాత్రం తిరుమలకు వచ్చేయండి. శిలాతోరణం పక్కనే మనకి చక్రతీర్థం ఉంటుంది. పద్మనాభ అనే భక్తుడు రాక్షసుల బారి నుండి తమను రక్షించాలని పన్నెండు సంవత్సరాలు ఘోర తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుని మెచ్చిన స్వామివారు సుదర్శన చక్రంతో ఆ రాక్షసుణ్ణి సంహరించి వారిని కాపాడుతాడు. అలాగే ఆ రాక్షస సంహారం తర్వాత స్వామివారు సుదర్శన చక్రాన్ని ఈ చక్రతీర్థంలోనే శుభ్రపరచుకున్నారట. అందుకే దీనికి చక్రతీర్థం అనే పేరు వచ్చింది. చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళు పొరలు పొరలుగా. ఇక్కడ ఈ రాళ్ళు కూడా డిఫరెంట్గానే ఉన్నాయి. అలా కడుపులో కాస్త గోకుతుందని ఈ మరమరాలు, మేమైతే బోల్పాలాలు అంటాం, వీటిని తీసుకున్నాం. కొద్దిగంత టమాటా, లెమన్ ఏవేవో వేసి ఇచ్చిండు. ముప్పై రూపాయలు అయితే తీసుకున్నాడు. కడుపేం నిండదు కానీ అలా టైంపాస్గా తీసుకున్నాం. ఆల్రెడీ మా దగ్గర మురుకులు, అటుకులు అవి ఉన్నాయి. వీటితో పాటు వాటిని కూడా తినేసి మళ్ళీ బయలుదేరడమే. చూసారా ప్లేస్ అంతా కూడా పచ్చగా చెట్లతో ఎంత బాగుందో. మళ్ళీ నీట్నెస్ చూడండి ఎంత బాగుంది. ఏదో ప్రైవేట్ పార్కులు ఉన్నట్టుగా ఉంది. TTD Devastanam వీటన్నింటినీ ఇంత నీట్గా ఎలా ఉంచుతుందో అసలు అర్థం కాదండి. కొన్ని దగ్గరలో పెద్ద పెద్ద టెంపుల్స్ కూడా అంత నీట్గా ఉండవు. అలాంటిది ఇక్కడ చిన్న పెద్ద అన్ని టెంపుల్స్, వాటి చుట్టుపక్కల ప్రదేశాలని కూడా ఇంత నీట్గా ఉంచుతుండ్రు.
మోక్ష ఏదో ఆకుని తెంపింది, దాంతో ఫోటోకి పోజులు ఇస్తుంది. దీనికైతే ఎంతసేపు ఫోటోలు వీడియోలు. దీనికి తోడు మా రజిత కూడా, ఇద్దరికి ఫోటోలు స్టేటస్లు వీడియోలు, ఇదే పని, మరి ఇంకో పని ఉండదు. చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం మూడు కవర్ చేసినాము. ఇంకా ఆకాశగంగా, పాపనాశనం, అలాగే జపాలి తీర్థం కూడా లోపలికి నడవాలంట, అవన్నీ కావాలి. టైం అయితే ఈవినింగ్ అయిపోయింది ఆల్రెడీ. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని బయలుదేరుతున్నాం. బస్ రావాలి, బస్ కోసం వెయిటింగ్. ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేయడానికి ఒకసారి టికెట్ తీసుకుంటే సరిపోతుందండి. Up and down one twenty rupees తీసుకుంటారు. మనకి ఒక టెంపుల్ అయిన తర్వాత మళ్ళీ బస్ ఎక్కితే ఇంకొక టెంపుల్ దగ్గర వదిలేస్తారు. ఇలా గవర్నమెంట్ బస్సులే కాకుండా ప్రైవేట్ వెహికల్స్ చాలా ఉంటాయి, వాళ్ళతో కూడా వెళ్ళొచ్చు. వాళ్ళు ఒకరికి వన్ ఫిఫ్టీ రూపీస్ ఏం ఛార్జ్ చేస్తారు. గ్రూప్గా మాట్లాడుకున్నా మాట్లాడుకోవచ్చు. కానీ అలా ప్రైవేట్గా తీసుకొచ్చే వాళ్ళు మాత్రం జపాలి తీర్థంకి తీసుకెళ్లరు. అది కాస్త లోపలికి ఉంటుందని దాన్ని స్కిప్ చేసి మిగతా టెంపుల్స్ మాత్రం చూపిస్తారంట. సో అలా ఎందుకని చెప్పేసి మేము ప్రైవేట్ వాళ్ళ వెహికల్స్లో వెళ్లకుండా బస్నే చూస్ చేసుకున్నాం. బస్సులో అయితే జపాలి తీర్థం కూడా కవర్ చేయొచ్చు అని మేమైతే బస్నే చూస్ చేసుకున్నాం. నెక్స్ట్ మేమైతే పాప వినాశనానికి వచ్చినామండి. ఈ పాప వినాశనానికి కూడా చాలా విశిష్టత ఉంది. వెంకటేశ్వర స్వామి పాదాల కింది నుండి ఇక్కడికి నీళ్ళు వస్తాయని భక్తులు నమ్ముతారు. ఇందులో స్నానం చేసినట్లయితే మనం చేసుకున్న పాపాలన్నీ, సకల పాపాలు కూడా తొలగిపోయి మన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ పాప వినాశనం గురించి స్కంద పురాణంలో ఉంటుంది. సకల పాపాలను పోగొట్టేది కాబట్టి దీనికి పాప వినాశనం అనే పేరు వచ్చింది. స్నానం చేయకపోయినా పర్వాలేదండి, ఇలా తలపైన నీళ్లు చల్లుకున్నా చాలు. ఎందుకంటే అందరికీ స్నానం చేయడం కుదరదు కదా. వీలైన వాళ్ళు తప్పకుండా స్నానం చేయండి, వీలు కాని వాళ్ళు మాత్రం ఇలా తలపైన వాటర్ చల్లుకున్నా సరిపోతుంది. అలాగే ఈ పాప వినాశనం దగ్గరనే మనకి శ్రీ గంగా భవాని ఆలయం కూడా ఉంటుందండి. ఈ అమ్మవారిని కూడా దర్శించుకున్న మన కోరికలన్నీ నెరవేరుతాయని చెప్తారు. సో మేము కూడా అమ్మవారిని దర్శించుకొని చక్కగా ఇక్కడ నుండి బయలుదేరుతాం. మనకి ఇక్కడ నుండి దగ్గరలో చూస్తే కనిపిస్తుందండి, పెద్ద డ్యామ్ ఒకటి ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ స్నానం చేసిన వారికి బట్టలు మార్చుకోవడానికి లేడీస్కి జెంట్స్కి సపరేట్గా రూమ్స్ కూడా ఉన్నాయండి. ఏం పర్లేదు, స్నానం చేయాలనుకునేవారు తప్పకుండా చేయొచ్చు. నెక్స్ట్ మేమైతే ఆకాశగంగ దగ్గరికి వచ్చినామండి. ఇక్కడ అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయ స్వామిని పుత్రునిగా పొందిందని పురాణాలు చెప్తాయి. నార్మల్గా అయితే అటు కింద వరకు కూడా మనల్ని వెళ్ళనిస్తారు, ఇప్పుడు మాత్రం లాక్ చేసేసిండ్రు. సో అందుకని ఇలా టెంపుల్ పక్కకు వెళ్ళామంటే ఒక దారలాగా వాటర్ వస్తుంది. అందరు అక్కడే తలపైన వాటర్ వేసుకొని వాటర్ని కొద్ది కొద్దిగా తాగుతున్నారు. బాటిల్స్లో కూడా నింపుకొని ఇంటికి తీసుకెళ్తున్నారండి. ఈ వాటర్ తాగడం వల్ల జబ్బులు నయమవుతాయి అనేది భక్తుల నమ్మకం అన్నమాట. అందుకే బాటిల్స్లో కూడా నింపుకొని తీసుకుపోతుండ్రు. వాటర్ అయితే చల్లగా ఫ్రిడ్జ్ వాటర్ లాగా, ఏ ఫిల్టర్ వాటర్ కూడా ఇంత టేస్ట్గా ఉండదండి, అంత బాగున్నాయి. మళ్ళీ క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది వాటర్ అయితే. ఇంత కూడా అసలు అంత బండరాళ్ళ మధ్యలోకి వెళ్ళి వచ్చినా కానీ వాటర్ మాత్రం చాలా వైట్గా ఉంది.
పూర్వకాలంలో స్వామివారి ప్రియతమ భక్తుడైన తిరుమల నంబి ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి పాప వినాశం నుండి స్వామివారి తీర్థ కైంకర్యాల కోసం నీళ్లను తీసుకొచ్చేవాడంట. అలా ఆ భక్తుని కష్టాన్ని తీర్చడానికి స్వామివారు బోయవాని రూపంలో పరీక్షించి సృష్టించిన జలధారే ఈ ఆకాశగంగ. వెంకటేశ్వర స్వామి విషయంలో మాత్రం ఇలాంటి స్టోరీలు ఎన్నో ఉంటాయండి. మనం మనస్ఫూర్తిగా నమ్ముకుంటే చాలు, తప్పకుండా మన కష్టాల్ని నెరవేరుస్తాడు. అందుకే ఆయనని ఆపద మొక్కులవాడు అంటారు. మనం కష్టాల్లో ఉండి మనస్ఫూర్తిగా మొక్కుకున్నామంటే తప్పకుండా మన కష్టాల్ని తీరుస్తాడు. నెక్స్ట్ జపాలి హనుమాన్ ఆలయానికి వచ్చినామండి. ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది, ఫైవ్ థర్టీ అవుతుంది. ఇది కాస్త నడవడం ఉంటుందట, దాదాపు ఒక టూ కిలోమీటర్స్ వరకు లోపలికి నడవాలంట. ఈ ఉడత చూడండి, ఎంట్రన్స్ ఎంట్రన్స్ లోనే ఈ ఉడత కనిపించిందండి. దీని కలర్ అయితే చాలా బాగుంది చూడండి, బ్రౌన్ గా, బ్లాక్, వైట్. మనం ఏమి ఇచ్చినా తీసుకొని తింటుంది. దాదాపు ఒక ఫైవ్ మినిట్స్ దీని దగ్గరే టైం పాస్ చేసినాం మేమైతే. మళ్ళీ దాని చేతిలో ఉన్నది అయిపోయేదాకా మనం ఇచ్చింది అయితే తీసుకుంటలేదు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని పక్కన పడేసి ఇంకోటి తీసుకుంటుంది. చూడ్డానికైతే చాలా బాగుంది. అసలు భయపడట్లేదు అది. మనం ఎంత దగ్గరకి వెళ్ళినా కానీ అక్కడే ఉండి తింటుంది. మళ్ళీ మనం ఇచ్చింది కూడా ఎంత ముద్దుగా తీసుకుంటది. రెండే కాళ్ళతో చెట్టును పట్టుకుంటది, మనం ఇచ్చేది తీసుకొని తింటది. అంటే దానికి ఇంతమంది జనాల్ని చూసి చూసి అలవాటు అయిపోయింది అన్నట్టు. అసలు భయం అనేదే లేదు దానికి, దగ్గరగా ఉంటది మనకు. యాక్చువల్గా దీని పేరైతే మలబార్ జైన్ కోరల్స్ అంటారంట. అంత పేరు మనం ఏం పలుకుతాం కానీ పెద్ద ఉడత అంటే అయిపోయాయి. చూడండి ఎలా తీసుకుంటుందో. తీసుకొని మళ్ళీ ఒక్కసారి రయ్యని పైకి పరిగెత్తుద్ది, మళ్ళీ కిందికి తిరిగి చూస్తుంది. మా వాళ్ళైతే దీని దగ్గరనే ఫైవ్ మినిట్స్కి ఎక్కువనే గడిపేసారు. లేట్ అవుతుందంటే కదలనే కదలరు, దాంతోనే ఆడతారు. చూడండి ఇలా మెట్లు ఉంటాయి కానీ మెట్లు ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆల్రెడీ తిరిగి తిరిగి ఉన్నాం కదా. మొత్తానికైతే దేవుడు ఆలయం మొత్తానికైతే టెంపుల్ దగ్గరకు కూడా వచ్చేసినాం. చూడండి ఇంత పెద్ద అడవిలో అంత కలర్ఫుల్ గా టెంపుల్ అయితే ఎంత బాగుంది. తిరుమలలో ఇదివరకు చూసిన అన్ని ప్లేస్లు కూడా చాలా బాగున్నాయండి. కానీ వాటన్నిటికన్నా కూడా ఈ జపాలి తీర్థం ఇంకా బాగుంది. చూడండి చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, పచ్చగా, మధ్యలో ఇంత పెద్ద టెంపుల్, మళ్ళీ కలర్ఫుల్ ఉంటుందండి టెంపుల్. అసలు చూస్తేనే మెరుస్తున్నట్లుగా అనిపిస్తుంది, అంత బాగుంది. ఈ ఆలయం ఉన్న ప్లేస్ లోనే జపాలి మహర్షి ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశారంట. సో అలా ఆంజనేయ స్వామి జపాలి మహర్షికి దర్శనం ఈ ప్లేస్ లో ఇచ్చారు కాబట్టి దీనికి జపాలి తీర్థం అనే పేరు వచ్చింది. తిరుమలలో ఇలా లోకల్ టెంపుల్స్ ని కవర్ చేయాలనుకున్నప్పుడు మాత్రం ఎర్లీ మార్నింగ్ బయలుదేరాలండి. అప్పుడే మనం కాస్త అక్కడక్కడ కూర్చుంటుకుంటూ ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేయగలుగుతాం. మేమైతే తొందర తొందరగా అన్ని చూస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాం, ఎందుకంటే మాకు అసలు టైం లేదు. మేము మార్నింగ్ బయలుదేరడమే కాస్త లేటుగా బయలుదేరినాం. ఇక్కడైతే కాసేపు కూర్చోవాలని ఉందండి, కానీ అసలు వీలవ్వట్లేదు. ఆల్రెడీ సిక్స్ అవుతున్నట్టుంది టైము.
మళ్ళీ ఇక్కడ నుండి లాస్ట్ బస్సు సెవెన్కే ఉంటుందట. ఇక్కడ నుండి ఇంకా టూ కిలోమీటర్స్ నడవాలి, అక్కడ బస్సు దొరకాలి, బయలుదేరాలి కదా. సో అందుకని బయలుదేరుతున్నాం. మీరు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ఎర్లీ మార్నింగే రావడానికి చూసుకోండి. పక్కనే చెట్టులో స్వయంభుగా వెలిసిన వినాయకుడు ఉంటాడండి. దానిపైన అందరు కాయిన్స్ అతికిస్తున్నారు. మన వాళ్ళ నమ్మకాలు ఏంటో ఒక్కొక్కటి అర్థం కావు అసలు. వినాయకుడిని కనబడకుండా చేసేసిండ్రు, కాయిన్స్ నిండా అతికించేసిండ్రు. ఏంటో ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మనం ఎందుకు అనడం. కానీ అలాగే ఇక్కడ పెద్ద కోనేరు ఉందండి, దాన్ని యూజ్ చేయడం లేదు. యూజ్ చేస్తే మాత్రం బాగుంటుంది, కానీ దాన్ని క్లీన్ చేయడం అనేది కష్టం లేండి. ఎందుకంటే చుట్టూ కూడా పెద్ద అడవి, కొంచెం వర్షం వచ్చినా మొత్తం వరద వాటర్ అంతా దానిలోకే చేరుతుంది. కానీ కోనేరు మాత్రం చాలా పెద్దగా ఉంది. ఈ రోజుతో అమ్మ వాళ్ళ దర్శనం కూడా అయిపోయిందండి. ఇక ఈరోజు మేము కిందకి తిరుపతి వెళ్తున్నాము. సో రెండు గంటల టైం ఉంది వెళ్ళడానికి. ఆ కొద్ది టైంను కూడా వేస్ట్ చేయడం ఎందుకని టెంపుల్ దగ్గరికి వచ్చేసినామండి. ఉన్నంతసేపు ఇంకా దగ్గరనే టెంపుల్ దగ్గరనే ఉండాలని డిసైడ్ అయిపోయినాం. మా అదృష్టమో స్వామివారి కటాక్షమో కానీ మేము ఇలా టెంపుల్ దగ్గరికి వచ్చినామో లేదో స్వామివారు ఊరేగింపుకు వస్తున్నారు. చూడండి ఏనుగులు ఎలా వస్తున్నాయో. అంతకుముందు మేము వచ్చినప్పుడు ఒకసారి ఈ ఏనుగులు ఆశీర్వాదం అంటే తొండాన్ని తలపైన పెట్టించిండ్రు వాళ్ళు, కానీ ఇప్పుడు దగ్గర కూడా రానివ్వట్లేదు. ఇలా ఫోన్లు అవి పట్టుకొని వాడి దగ్గరికి వెళ్తే అవి బెదురుతాయని చెప్పేసి వాళ్ళు ఎవరైనా ఫోన్ పట్టుకొని దగ్గరికి వెళ్ళినా కోపడుతుండ్రు. స్వామివారు చూడండి ఎంత చక్కగా తయారై బయటకు వస్తుండ్రో. మాకైతే ఇంతవరకు ఉన్న దాంట్లో ఇదైతే ఒక ట్రాన్స్లకైనట్టు అనిపించిందండి అసలు. లాస్ట్లో ఒక గంట సేపు అలా టెంపుల్ దగ్గర గడుపుదామని వచ్చినాం అంతే, కానీ స్వామివారు ఊరేగింపు మొదలైంది. మాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మొత్తానికైతే తిరుమలలో మాకు అంత మంచిగా అయిపోయిందండి. మా దర్శనాలు అన్నీ కూడా చక్కగా అయిపోయినాయి. సుప్రభాతం కానీ అమ్మ వాళ్ళది కానీ, అమ్మ వాళ్ళైతే అసలు వీలు కాదు, ఇక మేము తిరుపతిని స్వామివారిని దర్శించుకోలేము అని డిసైడ్ అయిపోయిండ్రు. కానీ ఇంకా అది స్వామివారి దయ, అన్నీ చక్కగా అయిపోయినాయి. అమ్మ వాళ్ళకు కూడా దేవుడు చక్కగా కనిపించిండంట. వాళ్ళని అస్సలు కూడా జరగండి అనడం అంటే సీనియర్ సిటిజన్స్ కదా, అందులో పంపించినాం కాబట్టి అందరు ఆ ఏజ్ వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళని ఎవ్వరు ఏమనలేదట, ప్రశాంతంగా స్వామిని చూడనిచ్చిండంట. వాళ్ళు కూడా చాలా బాగా అనిపించిందని చెప్పిండు. చూడండి స్వామివారు ఎంత అలంకరించుకొని వస్తుండో. అసలే వెంకటేశ్వర స్వామికి అలంకారం అంటే ఇష్టం కదా. ఏదైనా తిరుపతి తిరుపతేనండి. అసలు అక్కడికి వచ్చినాం అంటే ప్రశాంతంగా అన్నీ మర్చిపోతాం. ఇంకా మళ్ళీ పోయేటప్పుడు ఇంకెప్పుడు అసలు పోతున్నప్పుడే అనిపిస్తుంది మళ్ళీ ఎప్పుడు వస్తామా అని చెప్పేసి. మిగతా ఎక్కడైనా అట్లా అనిపిస్తుందో అనిపించదో కానీ తిరుపతి నుండి వెళ్ళిపోతున్న ప్రతిసారి కూడా మళ్ళీ ఎప్పుడు వస్తామా అనిపిస్తుంది వెంటనే.
మాకైతే చక్కగా దేవుని దయ వల్ల అన్నీ చక్కగా జరిగిపోయినాయి. మేము వచ్చినందుకు వర్షం లేదు, ఏం లేదు. అమ్మ వాళ్ళు కూడా అసలు ఇంటికాడ ఉంటే నొయ్యి కాలు నొత్తుంది అది ఇది అంటారు. ఈ ఇక్కడ ఉన్న మూడు నాలుగు రోజులు కూడా వాళ్ళు అసలు అంతే ఫ్రీగా ఉన్నారు. అసలు ఏ పెయిన్స్ కానీ ఏది లేకుండా అంత ఫ్రీగా ఉన్నారు. అంత చక్కగా అయిపోయింది. ఈ సంతోషంతోనే కిందికైతే వెళ్ళిపోతున్నాం. మళ్ళా దేవుని దయ, మళ్ళీ ఎప్పుడు ఆ స్వామివారు మా మీద కరుణించి మళ్ళీ మమ్మల్ని ఎప్పుడు తిరుమలకు పిలుస్తారో. మళ్ళీ ఇక్కడ నుండి బస్ ఎక్కినప్పటి నుండే వెయిట్ చేస్తాను నేనైతే, మళ్ళీ స్వామి ఎప్పుడు పిలుస్తాడా అని. నాకైతే తిరుపతి అంటే అంత ఇష్టం అసలు. మేము వచ్చినందుకైతే స్వామివారు మళ్ళీ ఒకసారి దర్శనం ఇచ్చినట్టు అనిపించింది. ఇంకా మొత్తానికైతే మేము కిందకి బయలుదేరిపోతున్నామండి. మేము కిందకు వచ్చేసినాము. కిందన మాకు శ్రీనివాసంలో రూమ్ ఉంది. చూడండి, ఈ లైన్ అంతా ఎస్ఎస్డి టోకెన్స్ కోసం ఉన్న వాళ్ళు అన్నట్టు. ఇంతకు ముందు ఒకసారి తొక్కిసలాట జరిగింది కదా, సో అప్పటి నుంచి స్ట్రిక్ట్గా ఇలా లైన్ని మెయింటైన్ చేస్తూ పంపిస్తుండు. మేము నైట్ వచ్చినాము శ్రీనివాసానికి. ఇప్పుడు ఈ రోజు అయితే శ్రీకాళహస్తి వెళ్ళి వద్దామని బయలుదేరినాం. ఇప్పుడు ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ అలా అవుతుంది. ఇప్పుడు వీళ్ళని లైన్లో పెట్టారు, అందుకని మమ్మల్ని కోసేపు ఆపేశారు. ముందు నుండి లైన్ వెళ్తుంది చూడండి. ఈ ఎస్ఎస్డి టోకెన్స్ ఇంతకు ముందు శ్రీవారి మెట్ల దగ్గర కూడా ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి కొద్ది రోజులు ఆపేసిండ్రట. Alipiri మెట్ల దగ్గర భూదేవి కాంప్లెక్స్ ఉంటుంది కదా, అక్కడ, అలాగే విష్ణు నివాసంలో ఇస్తురట, ఇక్కడ శ్రీనివాసం దగ్గర ఇస్తారు. ఇంతకుముందు నైట్ ఎయిట్ తర్వాత అట్లా ఇచ్చేవాళ్ళంట, ఇప్పుడు మాత్రం ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కే ఇస్తుండ్రు. ఈరోజు శ్రీకాళహస్తి కంప్లీట్ చేసుకొని రేపు ఎర్లీ మార్నింగ్ రజిత నేను కాణిపాకం, అలాగే పిల్లలు మా ఆయన కలిసి జూ పార్క్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. నేను మళ్ళీ ఎటు వెళ్ళామన్నది తప్పకుండా వీడియో చేసి పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ నా యూట్యూబ్ జర్నీలో నాకు సపోర్ట్గా ఉండండి. Thanks for watching.